Good morning to all అండి. ఆల్రెడీ ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేస్తున్నాయి కాబట్టి కొంచెం మనం కొన్ని విషయాలను simple memory tricks అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అక్షరాలు, పదాలు, అంకెలను చాలా సులభంగా చదివేలాగా నేను వీడియోస్ రూపొందిస్తానండి. మీరు కొంచెం ఫ్రీ టైంలో ఉన్నప్పుడు, అంటే చాలా బిజీ, ఎక్కువ టైం వేస్ట్ ప్రిపరేషన్ కొనసాగించి మిగతా టైం కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు బస్ జర్నీలో కానీ ఎక్కడైనా టైం వేస్ట్ అవుతుంది అనుకుంటే ఒక్క 2 నిమిషాలు కేటాయించిన వీడియోస్ చూడండి. సో మీకు సింపుల్గా ఒక 2 నిమిషాల్లో 10 నుంచి 20 విషయాలు లాంగ్ టర్మ్ మెమొరీకి వెళ్ళిపోయేలాగా ప్లాన్ చేస్తున్నానండి. అక్కడ ఉన్న అక్షరాలు కానీ అంకెలతో కొంచెం బంధించేసేసి సింపుల్గా అది ఆ క్వశ్చన్కి ఆన్సర్ పర్మనెంట్ మెమొరీకి వెళ్ళిపోతుంది. నేను చాలాసార్లు చెప్తుంటాను, ఎగ్జామినేషన్ ట్రెండ్ మారిపోయింది, ప్రతి క్వశ్చన్ కూడా కాన్సెప్ట్ బేస్డ్గా అడుగుతున్నాడు. ఆ ప్రయాణంలో మీరు ప్రతి విషయాన్ని కూడా కాన్సెప్ట్ బేస్డ్గా నేర్చుకోండి. కానీ కొన్ని నాలెడ్జ్కి సంబంధించిన విషయాలు మాత్రం అక్కడ ఉన్నటువంటి ఫింగర్ టిప్స్గా ద్వారా అక్కడ ఉన్న అక్షరాలతో అంకెలతో బంధించి సులభంగా నేర్చుకుంటారని ఆశిస్తూ, ఎగ్జామ్లో సక్సెస్ఫుల్ కావాలని ఆశిస్తూ let us start the video. పార్లమెంట్గా సారీ అండి, మనకు పాలిటిక్స్ సంబంధించినటువంటి కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి కొన్ని ఆర్టికల్స్ని ఏ విధంగా చదవాలి. సో ఇక్కడ కోడ్ +18 అని అనుకోండి. సో అందరూ చెప్తూ ఉంటారు +18 అని. తర్వాత ఇక్కడ వచ్చేటువంటి విషయాలు మాత్రం అక్కడ ఉన్న తెలుగు పదాలతోటి నేర్చుకోండి. ఇది కొత్త ప్రయోగం, సో ఎవరు కాన్సన్ట్రేషన్ చేయరు. తెలుగు పదాలు మాత్రం బైహార్ట్ చేయండి. తెలుగు పదాలతోటి ఈ ఆర్టికల్స్ మొత్తం మనం జ్ఞాపకం పెట్టుకోవచ్చు, ఒక 10-15 ఆర్టికల్స్. సో ఫస్ట్ మనము ఇదంతా 7తో స్టార్ట్ అవుతుంది అనుకోండి. జస్ట్ ఇవన్నీ కూడా 7తో స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ లెటర్ ఏంటండి, 7తో స్టార్ట్ అవుతుంది అనుకోండి. సో 72 తీసుకుందాం ఫస్ట్. సో రాష్ట్రపతికి గల క్షమాభిక్షాధికారం, రాష్ట్రపతికి గల క్షమాభిక్షాధికారం ఎన్నో ఆర్టికల్ అండి? ఆర్టికల్ 72. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అనుకోండి. క్షమ ఎన్ని అక్షరాలు? 2 అక్షరాలు, 72 అనుకోండి. సో ఇక్కడ సేమ్ రాష్ట్రపతి క్షమాభిక్షాధికారం ఆర్టికల్ 72కు అప్పుడు ఏం చేయాలి? వెంటనే 18 అని కలపాలి. ఇక్కడ ఎవరు వస్తారు అప్పుడు? గవర్నర్ గల క్షమాభిక్షాధికారం అనుకోండి. ఈ 72కి ఎంత కలపాలంటే 18 అని కలపాలి. ఇక్కడ 161 వస్తుంది. సో ఈ విధంగా ఇటువైపు ఉన్నటువంటి ఆర్టికల్స్ నేను చెప్తున్నాను అండి. సో ఇటువైపు మనం జస్ట్ ఇక్కడ తెలుగు పదాలతోటి సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోండి. అటువైపు ఇది కేంద్ర ప్రభుత్వం, అటువైపు రాష్ట్ర ప్రభుత్వం, అది మాత్రం మర్చిపోవద్దు. ఇది కేంద్ర ప్రభుత్వం అనుకోండి, అటువైపు రాష్ట్ర ప్రభుత్వం అనుకోండి. నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వానికి గల కార్యనిర్వహణాధికార పరిధి. సో మనకు కేంద్ర ప్రభుత్వానికి గల కార్యనిర్వహణ అధికార పరిధి. సో పార్లమెంటుకు శాసన నిర్వహణ, శాసన వ్యవస్థ, శాసనానికి సంబంధించినటువంటి అధికారాలు ఉంటాయి. కేంద్ర ప్రభుత్వానికి కొన్ని కార్యనిర్వహణ అధికారాలు ఉంటాయి. దానికి సంబంధించి ఎంత మేరకు ఏ మేరకు కేంద్ర ప్రభుత్వానికి కార్యనిర్వహణ అధికార పరిధి ఉంది అని చెప్పేసి తెలియజేసే ఆర్టికల్ ఎన్నోదండి? ఇవి పరిధి ఎన్ని అక్షరాలు? 3 అక్షరాలు అనుకోండి. కాబట్టి అది ఎన్నో ఆర్టికల్? 73. కేంద్ర ప్రభుత్వానికి గల కార్యనిర్వహణాధికార పరిధి, పరిధి ఎన్ని అక్షరాలు? 3 అక్షరాలు. కాబట్టి ఎంత? 73. నెక్స్ట్కు సలహాలు సహాయాన్ని, సలహాలు సహాయాన్ని. ఇక్కడ చూడండి, సలహాలు సహాయాన్ని ఎన్ని అక్షరాలు ఇవి? 1 2 3 4. సహాయాన్ని 1 2 3 4 ఎన్ని అక్షరాలు? 4 అక్షరాలు. కాబట్టి 74 ఆర్టికల్ ఏంటిదంటే రాష్ట్రపతికి సలహాలు సహాయాన్ని అందించడానికి మంత్రిమండలి ఉంటుంది. సో సలహాలు ఎన్ని అక్షరాలు? 4 అక్షరాలు. కాబట్టి ఆర్టికల్ ఎంత? 74. నెక్స్ట్ మంత్రిమండలి నియామకం, మంత్రిమండలి నియామకం. సో మంత్రిమండలి ఎన్ని అక్షరాలు అండి ఇక్కడ?
1 2 3 4 5. సో ఆర్టికల్ ఎంత? 75. 75 ఏంటిదంటే ఇక్కడ మంత్రిమండలి నియామకం. సో మంత్రిమండలిని రాష్ట్రపతిని ప్రధానమంత్రి సూచన మేరకు నియమిస్తాడు, అతని సలహా మేరకు నియమిస్తాడని చెప్పేసి 75. సేమ్ యాజ్ it ఈస్గా అటు రాష్ట్ర ప్రభుత్వం అనుకోండి. ఇప్పుడు ఇక్కడ ఏంటి 73 అంటే ఏం చెప్పుకున్నాం? కేంద్ర ప్రభుత్వానికి గల కార్యనిర్వహణ అధికార పరిధి తెలియజేసేది అంటే 73 ఆర్టికల్. దీనికి 89 కలపండి, అప్పుడు ఏమవుతుంది? రాష్ట్ర ప్రభుత్వానికి గల కార్యనిర్వహణాధికార పరిధి, దీనికి 73కి 89 కలపాలి. నెక్స్ట్ 74 ఏమని చెప్పుకున్నాము? రాష్ట్రపతికి సలహాలు సహాయాన్ని అందించడానికి మంత్రిమండలి ఉంటుంది. ఇక్కడ ఎవరికి? గవర్నర్కు సలహాలు సహాయాన్ని అందించడానికి మంత్రిమండలి ఉంటుంది. జస్ట్ దానికి 89 కలపాలి. 74 + 89 ఈ విధంగా ఎంత వస్తుందో అది అట్లా జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ మంత్రిమండలి నియామకం. మంత్రిమండలి ఎన్ని అక్షరాలు? 5 అక్షరాలు. కేంద్ర మంత్రిమండలి నియామకం, మంత్రిమండలి 5 అక్షరాలు కాబట్టి ఆర్టికల్ ఎంత? 75. ఇక్కడ సేమ్ మంత్రిమండలి 5 అక్షరాలు, ఇక్కడ కూడా జస్ట్ 75కి ఎంత కలపాలండి? మళ్ళీ 89 కలపాలి. అది వచ్చేది ఏ మంత్రిమండలి? రాష్ట్ర మంత్రిమండలి నియామకం. నెక్స్ట్ are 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 అంటే ఎవరు? Attorney general. Attorney general, attorney general. So అతని గురించి తెలియజేసే ఆర్టికల్ ఎంత? 76. ఇక్కడ ఎవరు? Advocate general. ఇక్కడ ఎవరు? అడ్వకేట్ జనరల్ అంటే 76 + 89. ఇక్కడ ఎవరు వస్తుంది ఆర్టికల్? అది ఎవరి గురించి తెలియజేస్తుంది? Advocate general. Next రాష్ట్రపతి పేరుతో, ఈ కొంచెం ఈ పదాన్ని బైహార్ట్ చేయండి. రాష్ట్రపతి పేరుతో, రాష్ట్రపతి పేరుతో, రాష్ట్రపతి పేరుతో ఎన్ని అక్షరాలండి? 1 2 3 4 5 6 7. 77 ఆర్టికల్ ఏది తెలియజేస్తుంది? కేంద్ర కార్యనిర్వాహక రాష్ట్రపతి గల కార్యనిర్వహణ అధికారాలు ఏవైతే ఉన్నాయో, సో కేంద్ర ప్రభుత్వ కార్యకలాపాలని లేదా ప్రభుత్వ నిర్ణయాలని కూడా రాష్ట్రపతి పేరుతో జరుగుతాయని చెప్పేసి. ఇప్పుడు ఎన్ని అక్షరాలు? 7 అక్షరాలు కాబట్టి 77వ ఆర్టికల్ ఏం తెలియజేస్తుందండి? సో ప్రభుత్వం సంబంధించిన విషయాలన్నీ కూడా రాష్ట్రపతి పేరుతో నడుస్తాయి, లేకపోతే రాష్ట్రపతి పేరుతో వెళ్ళిపోతాయి. ఇది ఎన్ని అక్షరాలు అండి? 77. సో రాష్ట్రపతి పేరుతో 7 అక్షరాలు కాబట్టి ఇది 77 ఆర్టికల్. నెక్స్ట్ ప్రధానమంత్రి బాధ్యత. ప్రధానమంత్రి బాధ్యత, ప్రధానమంత్రి బాధ్యత ఎన్ని అక్షరాలు? 8 అక్షరాలు. ఎన్ని అక్షరాలు? 8 అక్షరాలు. కాబట్టి ఆర్టికల్ 78 ఏమవుతుంది అంటే మంత్రిమండలి క్యాబినెట్ లేదా మంత్రిమండలి తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా, సో ప్రభుత్వ నిర్ణయాలన్నీ కూడా రాష్ట్రపతికి తెలియచేయడం ఎవరి యొక్క బాధ్యత? ప్రధానమంత్రి బాధ్యత. ప్రధానమంత్రి బాధ్యత, ప్రధానమంత్రి బాధ్యత ఎన్ని అక్షరాలు? 8 అక్షరాలు. కాబట్టి ఆర్టికల్ ఎంత? 78. ఇప్పుడు 78కు ఇక్కడ ఏం చేయాలి? మళ్ళీ 89 కలపాలి. వచ్చే ఆన్సర్ వచ్చేది ఆర్టికల్ ఏముంటుంది? సో గవర్నర్కు ముఖ్యమంత్రి తెలియచేయాలి. గవర్నర్ ముఖ్యమంత్రి యొక్క బాధ్యత. ముఖ్యమంత్రి మంత్రిమండలి తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా గవర్నర్కు తెలియచేసేటువంటి బాధ్యత ఎవరిది? ముఖ్యమంత్రి యొక్క బాధ్యత. ఈ విధంగా కేవలం తెలుగు పదాలతో మాత్రం ఇవన్నీ సింపుల్ చదువుకోండి. తర్వాత నెక్స్ట్ 79 వస్తుంది. 79 సింపుల్గా పార్లమెంట్ గురించి. 79 దేని గురించి తెలియజేస్తుందని? పార్లమెంట్. సేమ్ దానికి 89 కలిపితే మనకు 168 దేని గురించి తెలియజేస్తుంది? ఆయా రాష్ట్రాలలో ఉన్నటువంటి శాసనసభల యొక్క నిర్మాణం గురించి తెలియజేస్తుంది. ఏది? 169. ఇక తర్వాత ఇక్కడ ఒక చిన్న ఎగ్జామ్షన్, ఇక్కడ మాత్రం 90 కలపాలి. రాజ్యసభ నిర్మాణం, లోక్సభ నిర్మాణం. రాజ్యసభ నిర్మాణం ఆర్టికల్ 80, లోక్సభ నిర్మాణం ఆర్టికల్ 81. సో రాజ్యసభ లాగా రాష్ట్రంలో ఏది ఉంటుందండి? సో శాసన మండలి ఉంటుంది. సో లోక్సభ లాగా ఇక్కడ ఏది ఉంటుంది? లోక్సభ లాగా ఏది ఉంటుంది? శాసనసభ ఉంటుంది. ఇవి కొంచెం రివర్స్ అవుతుంది. సో 90 కలిపితే వచ్చే ఆర్టికల్ ఇక్కడ మాత్రం చిన్న, ఇక్కడ మాత్రం 90 కలపాలి ఈ ఏరియాలో. ఇక మిగతా ఇదంతా కూడా మనకి 89 కలుపుకొని ఇటు కేంద్ర ప్రభుత్వం అటు రాష్ట్ర ప్రభుత్వం సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోండి. మళ్ళీ ఒకసారి చూడండి. రాష్ట్రపతి క్షమ, క్షమ అంటే 2 అక్షరాలు అనుకోండి, ఇవన్నీ 7 తోటే స్టార్ట్ అవుతాయి. రాష్ట్రపతి క్షమాభిక్షాధికారం 72. సో అక్కడ గవర్నర్ యొక్క క్షమాభిక్షాధికారం 161, 89 కలపాలి. కేంద్ర ప్రభుత్వం యొక్క కార్యనిర్వహణాధికార పరిధి 3 అక్షరాలు కాబట్టి 73. సలహాలు ఎన్ని అక్షరాలు? 4 అక్షరాలు కాబట్టి 74. మంత్రిమండలి ఎన్ని అక్షరాలు? 5 అక్షరాలు కాబట్టి 75. ఆర్ అటార్నీ జనరల్ కాబట్టి 76. సో రాష్ట్రపతి పేరుతో ఎన్ని అక్షరాలు? 7 అక్షరాలు కాబట్టి 77. ప్రధానమంత్రి బాధ్యత, మంత్రిమండలిని తీసుకున్న నిర్ణయాలను కూడా, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను కూడా రాష్ట్రపతికి తెలియజేయడం ప్రధానమంత్రి బాధ్యత. ప్రధానమంత్రి బాధ్యత ఎన్ని అక్షరాలు? 8 అక్షరాలు కాబట్టి 78. ఇక 79 పార్లమెంట్, 80 రాజ్యసభ, 81 లోక్సభ. ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి అక్షరాలతో సింపుల్ జ్ఞాపకం పెట్టుకోండి. సేమ్ యాజ్ it ఈస్గా అటు రాష్ట్ర ప్రభుత్వానికి అప్లై చేయండి. రాష్ట్రపతి క్షమాభిక్షాధికారం 72, 161 గవర్నర్ క్షమాభిక్షాధికారం. కేంద్ర ప్రభుత్వం యొక్క కార్యనిర్వహణ పరిధి 73, దీనికి 89 కలపండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం యొక్క కార్యనిర్వహణ అధికార పరిధి. ఇక్కడ ప్రధానమంత్రికి సారీ అండి, రాష్ట్రపతికి సలహాలు సూచనలు ఇవ్వడానికి మంత్రిమండలి ఉంటుంది. సో సలహాలు 74. అక్కడ గవర్నర్కు సలహాలు సూచనలు అందించడానికి రాష్ట్రం లోపల మంత్రిమండలి ఉంటుంది. మంత్రిమండలి 75, అక్కడ రాష్ట్ర ప్రభుత్వ మంత్రిమండలి. ఇక్కడ అటార్నీ జనరల్ ఉంటాడు. అక్కడ ఎవరంటే 89 కలిపితే అడ్వకేట్ జనరల్ ఉంటాడు. ఇక్కడ రాష్ట్రపతి పేరుతో జరుగుతాయి 77, అక్కడ గవర్నర్ పేరుతో జరుగుతాయి. ఇక్కడ ప్రధానమంత్రి బాధ్యత 78, అక్కడ ముఖ్యమంత్రి బాధ్యత గవర్నర్కి అన్ని విషయాలు తెలియచేయడం, మంత్రిమండలి తీసుకున్న నిర్ణయాలు తెలియచేయడం ముఖ్యమంత్రి యొక్క బాధ్యత. జస్ట్ 89 కలిపి ఈ యొక్క 13 ఆర్టికల్స్ను ఇక్కడ ఉన్నటువంటి పదాలతో జ్ఞాపకం పెట్టుకుంటారని ఆశిస్తూ మిగతా వీడియోస్ ఇంకా సింపుల్గా తయారు చేస్తున్నట్టండి. Wish all best. Thanks to all.